ఈ అనంతవరం కొండకి బ్యాక్ సైడ్ లోనే ఈ ఎన్ ఎయిటీన్ రోడ్డు అయితే స్టార్ట్ అవుతుంది. ఇదే ఈ సెవెన్ రోడ్డు స్ట్రైట్ గా ఉన్నది. అంటే E seven N eighteen road junction అంటారు దీన్ని. E seven N eighteen road junction దగ్గర నుండి ఎన్ ఎయిటీన్ రోడ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఈ ఎన్ ఎయిటీన్ రోడ్డు అనంతవరము నెక్కల్లు మధ్యలో అయితే ఉంటుంది. అంటే రెండు విలేజెస్ కి బ్యాక్ సైడ్ లోనే ఉంటుంది. దీనికి సంబంధించిన వర్క్స్ వచ్చేసి బిఎస్ఆర్ అనే కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. ప్రెసెంట్ పెండింగ్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో స్మార్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లో భాగంగా రోడ్లకు సంబంధించిన వర్క్స్ కానీ, స్టోమ్ వాటర్ డ్రైనేజ్ నెట్వర్క్ కానీ, water supply network, sewerage network, utility ducts, power ఇంకా I C T ducts, reuse reuse water లైన్లు కానీ, pedestrian track, cycle track, avenue plantations అవన్నీ సిద్ధం చేయబోతున్నారు. ప్రెసెంట్ ఏంటంటే గ్రావెల్ తోలుకొని రోడ్డు మొత్తాన్ని లెవెల్ చేసుకుని యూటిలిటీ డక్ట్స్ ఏర్పాటు చేసే పనులు అయితే జరుగుతున్నాయి. ఇది మొత్తం ఆ ఫిఫ్టీ మీటర్స్ రైట్ ఆఫ్ వేతో ఉండే రోడ్డు అనమాట. అంటే డక్ట్స్ కానీ, అంటే సర్వీస్ అంటే సర్వీస్ ఏరియా కానీ అవన్నీ కలుపుకొని మనకి ఫిఫ్టీ మీటర్స్ రైట్ ఆఫ్ వేతో అయితే ఈ రోడ్డు ఉంటుంది. ఇందాక స్టార్టింగ్లో చూపించిన ఈ సెవెన్ రోడ్డు ఏదైతే ఉందో అది పదకొండు పాయింట్ ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. దాన్ని కూడా బిఎస్ఆర్ అనే కంపెనీ వాళ్ళు అయితే నిర్మిస్తున్నారు మూడు వందల అరవై తొమ్మిది పాయింట్ మూడు ఎనిమిది కోట్ల రూపాయలతో. ఆ ఈ సెవెన్ రోడ్డు వైపే మనకి ఏంటంటే బసవతారకం హాస్పిటల్ కానీ, లేదంటే ఇంకా N G O officers towers, group D officers towers ఆ రోడ్డు వైపే వస్తాయి. మన Amaravati లో కన్స్ట్రక్షన్ జరుగుతున్న రోడ్లన్నికి అన్నిటికీ ఏంటంటే ఒక రోడ్డు నుండి ఇంకో రోడ్డుకి కనెక్టివిటీ అయితే ఉంటుంది. మనం ఒక రోడ్డు ఎక్కితే ఇంకో రోడ్డు నుండి మన Amaravati రాజధాని ప్రాంతంలో ఎటువైపు నుండి అయినా ఎటువైపు నుండి ఎటువైపు అయినా వెళ్ళిపోవచ్చు. ఈ రోడ్డుకు సంబంధించిన వర్క్స్ ఏవైతే ఉన్నాయో మొత్తం టూ పాయింట్ త్రీ కిలోమీటర్స్ ఉన్న రోడ్డు మొత్తం పనులు అయితే చేసుకుంటూ వెళ్తున్నారు. ఇంతకు ముందు స్టార్టింగ్లో ఒక కిలోమీటర్ వర్క్సే వరకే పనులు చేసుకునేవాళ్ళు. ప్రెసెంట్.